లోక్సభ, రాజ్యసభ, ఎగువ సభ, దిగువ సభ, అట్లనే రాష్ట్రాల్లో అసెంబ్లీతో పాటుగా లెజిస్లేటివ్ కౌన్సిల్, విధాన పరిషత్ కూడా ఒకటి ఉంటుంది. దీంట్లో ఎందుకు ఈ సభను ఏర్పాటు చేశారంటే, చిల్లర రాజకీయాలతో కొట్టుకునే వాళ్లే కాకుండా సమాజంలో రకరకాల పెద్ద మనుషుల వర్గాలు, మేధో వర్గాలు, ఉపాధ్యాయ వర్గాలు, విద్యావంతుల వర్గాలు, స్థానిక సంస్థల ప్రతినిధుల నుంచి ఒక వర్గం, గవర్నర్ కొంతమంది మేధావుల్ని పంపించే ఒక వర్గం, ఎమ్మెల్యేలు అంతా కలిసి కొంతమంది మేధావుల్ని ఈ పెద్ద మనుషుల సభలోకి పంపడానికి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటే, లెజిస్లేటివ్ అంటే విధానం, విధాన సభలోకి పెద్ద మనుషుల్ని 4 రకాలుగా పంపించవచ్చు. స్థానిక ప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచులు, స్థానిక ప్రజాప్రతినిధులంతా కలిసి ఒకరిని పంపించవచ్చు. పట్టభద్రులు చదువుకున్న, డిగ్రీ చదువుకున్న పట్టభద్రులంతా కలిసి ఒక అభ్యర్థిని పంపించవచ్చు ఆ పెద్దల సభలోకి. గవర్నరు కొంతమందిని పంపొచ్చు, ఎమ్మెల్యేలంతా కలిసి కొంతమందిని పంపించవచ్చు. అలాంటి పెద్దల సభ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అప్పటికే రద్దయింది, చాలా కాలం అయింది ఈ పెద్దల సభ. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరెవడో నాయకులంతా ఎక్కువైపోతున్నారు, వీళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ కల్పించాలంటే మళ్ళీ MLC అనే ఒక సభని ప్రారంభించాలని ఢిల్లీ పోయి ఫైల్ తీసుకుపోయి ఆ ఢిల్లీలో ఒప్పించి, వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి మళ్ళీ ఈ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ భవనాన్ని యొక్క బూజులు దులిపి ఆ MLC సభ్యుల్ని ఎన్నిక ప్రారంభించడం జరిగింది రాజశేఖర రెడ్డి టైంలో. అంటే ఆ విధంగా ప్రారంభమై, అంటే రాజకీయ నిరుద్యోగులని పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో తన్నుకు చచ్చే వాళ్ళకి కొంతమందికి అవకాశం కల్పించడానికి పెట్టుకున్న ఈ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఈ MLC ఎన్నికలు ఇప్పుడు వచ్చినాయి. పట్టభద్రుల నియోజకవర్గం నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాలు. ఇంత పెద్ద నియోజకవర్గంలో పట్టభద్రులంతా కలిసి, ఈ చదువుకున్న పట్టభద్రులంతా కలిసి ఒక అభ్యర్థిని పంపించాలి. ఎవరు ఈ పట్టభద్రులు అంటే డిగ్రీ చదువుకున్న వారికి ఓటు హక్కు ఉన్నది. మరి ఈ డిగ్రీ చదువుకున్న పట్టభద్రులు ఎవరైతే ఈ ఉన్నత విద్యావంతులైన వారు ఎందుకు పంపించాలి వాళ్ళ అభ్యర్థిని అంటే తమ బ్రతుకుని మార్చుకోవడానికి. చదువుకున్న లోకం పట్టభద్రుల లోకం డిగ్రీలు చదువుకొని ఉపాధి లేక విద్యారంగ సమస్యల్ని మాట్లాడుకోవడానికి, విద్యారంగ సమస్యల్ని పరిష్కరించడానికి చదువుకున్న పట్టభద్రులు తమ పట్టభద్రులకి ఉపాధి, సమాజంలో పట్టభద్రుల యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి, పట్టభద్రుల యొక్క సమస్యని పరిష్కరించుకోవడానికి, పట్టభద్రుల యొక్క నిరుద్యోగ సమస్యని పరిష్కరించుకోవడానికి, పట్టభద్రులు తమ బ్రతుకుని మార్చుకోవడానికి లక్షలాది మంది పట్టభద్రులంతా కలిసి ఒక అభ్యర్థిని విధానసభలోకి పంపిస్తే అతను రాజకీయంగా ప్రభుత్వం మీద యుద్ధం చేసి ప్రభుత్వంతో మాట్లాడి ఈ లక్షలాది మంది పట్టభద్రుల యొక్క జీవితాన్ని మార్చడానికి పట్టభద్రులే ఒక అభ్యర్థిని అసెంబ్లీలోకి విధానసభలోకి పంపడానికి ఎన్నిక వచ్చింది. కానీ ఈ ఎన్నికల